Hello all, welcome to my channel. ఈరోజు మనం షేర్ చేసుకోబోయే స్టోరీ నా ఒక ఫ్రెండ్ది. తనేంటి అంటే మ్యారేజ్ చేసుకున్న తర్వాత చాలా బాగుండింది. అండ్ చిన్న చితగా గొడవలు ఏ ఇంట్లో అయినా కామన్, అండ్ అత్తతో గొడవలు అవి కూడా కామన్, అన్నిటికీ సర్దుకుంటూ పోతుంది. బట్ ఇక్కడ కొన్ని ట్విస్ట్లు అనమాట. ఏంటి అంటే జనరల్ ట్విస్ట్లు కాదు, కొంచెం పెద్ద పెద్ద ట్విస్ట్లు. అసలు నేనే వినలేదు ఇప్పటి వరకు ఇలా ఉంటుంది అని చెప్పేసి నేను కూడా కొంచెం షాక్ అయ్యా. ఏంటి అంటే అత్తగారు రూల్స్ చాలా డిఫరెంట్. ఆవిడకి ఇద్దరు కొడుకులు, సో తిను పెద్ద కోడలు, నెక్స్ట్ చిన్న అబ్బాయిది కూడా మ్యారేజ్ అయిపోయింది, చిన్న కోడలు కూడా ఉంది. అత్తగారు రూల్ ఏంటి అంటే ఇద్దరు కొడుకులు సంపాదించింది ఏ ప్రాపర్టీలో ఇన్వెస్ట్ చేసినా, ఏది కొన్నా, ఏది దాచినా, ఏం చేసినా సరే ఇద్దరు శాలరీ కంబైన్డ్గా యూటిలైజ్ చేయాలి అన్నదే ఆవిడ థాట్. సో జనరల్గా బిఫోర్ మ్యారేజ్ అంతా బాగానే ఉంటుంది, అన్న తమ్ముడు వాళ్ళ ప్రేమ, అమ్మతో బాండింగ్, వీళ్ళ ముగ్గురికి కొంచెం ఎక్కువే బాండింగ్, అది తప్పు కాదు, it's good thing. Bonding ఉంటుంది. బాండింగ్ ఉండడంతో వీళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ అవన్నీ కూడా అప్పటి వరకు కలిసే చేసుకున్నారు, అది వేరు. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ వచ్చేసి కాంప్లికేషన్స్ వస్తాయి కదా. వీళ్ళు ఇల్లు కొందాం అనుకున్నారు. ఇల్లు కొందాము అనుకునేటప్పటికి ఫస్ట్ వీళ్ళు అన్న ఎవరైతే ఉన్నారో డౌన్ పేమెంట్ కడదామని చెప్పేసి అనుకున్నాడు. సో డౌన్ పేమెంట్ కట్టేసాడు. కట్టేసిన తర్వాత అంత అయిపోయిన తర్వాత రిజిస్ట్రేషన్కి వెళ్తే అన్న తమ్ముడివి కూడా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశాడు. అదేంటి అంటే రిజిస్ట్రేషన్ ఇద్దరి పేరు మీద జరగాలి అని చెప్పేసి చెప్పారు. ఎందుకు ఇలా? ఆ అమ్మాయికి ఫస్ట్ టైం జరిగిన ఇన్సిడెంట్ అనమాట. అంటే ఇలాంటి ఇన్సిడెంట్ ఒకటి, అంటే అప్పటి వరకు తను ఫేస్ చేయలేదు, తనకు తెలియదు. అడిగింది, అదేంటి రిజిస్ట్రేషన్ ఇద్దరి పేరు మీద ఎందుకు చేయించాలి అని అంటే, అదంతా మా మదర్ పెట్టిన రూలు, మా ఇద్దరిలో మా ఇద్దరిలో ఏదైనా సరే ప్రాపర్టీస్ కావచ్చు ఏదైనా సరే మేము జాయింట్గానే చేస్తాము, అలాగే ఉండాలని చెప్పేసి మా అమ్మ చెప్పారు, అదే డెసిషన్, that is final అని చెప్పేసి అనేటప్పటికి ఈ అమ్మాయికి అర్థం కాలేదు. ఓ రోజు ఇంట్లో డిస్కస్ చేస్తూ వాళ్ళ అత్తయ్యని అడిగింది, అదే అసలు ఎందుకు ప్రతి ఒక్కటి, ఇప్పుడు నేను ఇల్లు కొనాలి అన్నా సరే ఆ ఇల్లు ఇద్దరి పేరు మీద ఉండాలి, ఓకే నేను ఏదైనా కొనుక్కోవాలన్నా సరే ఇప్పుడు నేను ఒక నగ కొనుక్కుంటే అదేంటి నా తోటికోడలు ఒక నగ కొనుక్కోవాలి, ఇలాంటివన్నీ ఎందుకు అంటే అప్పుడు వాళ్ళ అత్తయ్య గారు ఒకటే మాట చెప్పారు. అది ఏంటి అంటే మనం ప్రాపర్టీస్ కావచ్చు ఏదైనా సరే నా ఇద్దరు కొడుకులకి సమానంగా ఉండాలి. అంటే ఇప్పుడు ఒకరికి దేంట్లో ఒకరి దేంట్లో ఇన్వెస్ట్ చేశారనుకో, అది లాస్ అవుతే ఒకటికి అవ్వదు, ఇద్దరికి అవుతుంది. సరే ఒకరికి ఏదైనా ప్రాఫిట్ అయిందనుకో అది ఇద్దరికి ప్రాఫిట్ అవుతుంది. సో అలాంటి ఒక థాట్ గురించి అండ్ రేపు వాళ్ళిద్దరికి ఆస్తులు కావచ్చు ఏమైనా సరే సమానంగా ఉండాలి అన్న ఒక ఒపీనియన్తో ఆవిడ డెసిషన్ తీసుకున్నారు.
ఈ డెసిషన్ తీసుకున్నారు కరెక్టే, కాకపోతే దాన్ని వీళ్ళు పాటిస్తున్నారు కూడా బ్రదర్స్. కాకపోతే వైఫ్స్కి వచ్చేటప్పటికి అటు అదేంటి నా ఫ్రెండ్కి ఇష్టం లేదు అలా అని చెప్పేసి వాళ్ళ తోటికోడలికి ఇష్టం లేదు, వైఫ్స్కి మాత్రం అసలు ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదు అంటే ఫ్యామిలీ ఎదుగుతున్నా కొద్దీ, పిల్లలు పెరుగుతున్నా కొద్దీ ప్రాబ్లమ్స్ వస్తాయి అని. మనీ కంట్రోలింగ్ అంతా ఇండివిజువల్గా ఉంటే బాగుంటుంది కదా అన్న వాళ్ళ ఆలోచన. సో ఆ ప్రాబ్లం ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి? ఎవరు చెప్పాలి? వాళ్ళ మదర్ చెప్పాలి. Because పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలయ్యి అంత వరకు కూడా వీళ్ళిద్దరూ వాళ్ళ మదర్ చెప్పిన మాటకి చాలా ప్రయారిటీ ఇస్తారు. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఎలా ఉంటుంది? ఇద్దరు కోడళ్ళు బాగా సఫర్ అవుతున్నారు. ఆ సఫరింగ్ని ఆన్సర్ చెప్పే వాళ్ళు కూడా ఎవరు లేరు. సో మీకు ఈ స్టోరీ ఎలా అనిపించింది? అసలు ఈ స్టోరీకి సొల్యూషన్ ఏదైతే బాగుంటుంది అన్నది మీరు నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. అండ్ మీరు మీ రియల్ లైఫ్లో జరిగే స్టోరీస్ కూడా నాతో షేర్ చేసుకోండి. Okay, see you in next video.